ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. మిత్రులారా, ఈ రోజు ఒక సాధారణమైన రోజు కాదు. ఈ రోజు మాతా లక్ష్మీదేవి, మాతా పార్వతీదేవి, శ్రీరాముడు, ఆంజనేయ స్వామి, మహాదేవుడు, శనిదేవుల అపారమైన అనుగ్రహంతో మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. ఈ కార్యక్రమాన్ని మనం మాతా లక్ష్మీదేవి, మాతా పార్వతీదేవికి చేతులు జోడించి ప్రార్థిస్తూ ప్రారంభిద్దాం. ఓ జగన్మాత, ఈ వీడియోను ఎవరైతే లైక్ చేస్తారో, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారో మరియు కామెంట్ సెక్షన్లో జై మా లక్ష్మి, జై మా పార్వతి అని రాసేవారి జీవితంలో నీ కృప ఎల్లప్పుడూ ఉండాలి. వారి జీవితంలో ఎప్పుడు ఎలాంటి దుఃఖం, కొరత ఉండకూడదు. వారి ఇంట్లో ఎల్లప్పుడూ సుఖం, సంపద, సంతోషాలు కురుస్తూ ఉండాలి. వారి జీవితంలో ఏ కష్టాలు, కన్నీళ్లు ఉండకూడదు. వారి ఇళ్లల్లో ఎప్పుడు సుఖం, సంపద, సంతోషాలు నిండి ఉండేలాగా చూడు తల్లి. మరియు ఈ రోజు మనం రాబోయే 24 గంటలలో మీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో, మీ కోరికలు ఎలా నెరవేరుతాయో మరియు శివుడి ఆశీర్వాదంతో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో వివరంగా తెలుసుకుందాం. శనిదేవుడు, హనుమంతుడి దయ వల్ల మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఈ రోజు ప్రేమ జీవితానికి చాలా ముఖ్యమైనది. శ్రీరాముడు, సీతమ్మ దయ వల్ల వారి బంధంలో కష్టాలు పడుతున్న వారి జీవితంలో ప్రేమ, ఆనందం మెరుగుపడతాయి. హనుమంతుడి దయ వల్ల అపార్థాలు తొలగిపోతాయి. మీ ప్రియమైన వారు తిరిగి మీ దగ్గరకు వస్తారు. చాలా కాలంగా కలలు కన్న కోరికలు ఈ రోజు నెరవేరుతాయి. ప్రేమ జీవితంలో ఇలాంటి శుభ సమయాలు తరచుగా రావు. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకండి. మీ ఆరోగ్యం గురించి చెప్పాలంటే శివుడి దయ వల్ల మీ శరీరంలో కొత్త శక్తి వస్తుంది. పాత రోగాల నుండి బయటపడే అవకాశాలు చాలా ఉన్నాయి. మానసిక కష్టాలతో బాధపడుతున్న వారికి మనశ్శాంతి లభిస్తుంది. హనుమంతుడి దయ వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న వారు నెమ్మదిగా కోలుకుంటారు. ఈ రోజు మీ మూడు ప్రధాన కోరికలు నిజమవుతాయి. మొదటిది డబ్బు, సంపద. అమ్మ లక్ష్మీ దయ వల్ల అనుకోకుండా డబ్బు వస్తుంది. ఆగిపోయిన డబ్బు కూడా తిరిగి వస్తుంది. వ్యాపారంలో కూడా ఊహించని లాభాలైతే వస్తాయి. కొంతమందికైతే లాటరీ తగిలినంత అదృష్టం కూడా దక్కవచ్చు. మరియు రెండవది కుటుంబ సంతోషం. పార్వతి అమ్మ దయ వల్ల ఇంట్లో శాంతి, ఆనందం ఉంటాయి. ఏదైనా శుభవార్త వినవచ్చు. పెళ్లి, సంతానం లేదా కొత్త ఇల్లు, కారు కొనే అవకాశాలైతే ఉన్నాయి. మరియు మూడవది గౌరవం, విజయం. శ్రీరాముడి, హనుమంతుడి దయ వల్ల సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ప్రజలు మీ పనులను మెచ్చుకుంటారు. శత్రువులు మీ ముందు తలవంచుతారు. శనిదేవుడి దయ వల్ల ఈ రోజు మీ జీవితంలో సహనం, స్థిరత్వం పెరుగుతాయి. మీకు మోసం చేసిన వారు మీ ముందు ఓడిపోతారు. శత్రువులు, సమస్యలు తొలగిపోతాయి. శనిదేవుడు హనుమంతుడి దయ వల్ల మీకు ఒక కొత్త మంచి వార్త వస్తుంది. ఈ వార్త మీ కష్టాలు ముగిసిపోతాయని, కొత్త ఉదయం మొదలవుతుందని చెప్తుంది. ఈ రోజు ఒక అద్భుతమైన రోజు. శివుడి దయ వల్ల మీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. అది మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఇది కేవలం డబ్బు లాటరీ కాదు, అదృష్టం యొక్క అదృష్టం. ఈ రోజు మీకు డబ్బు, పేరు, విజయం, ప్రేమ, ఆరోగ్యం అన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. గుర్తుంచుకోండి, లక్ష్మీమాత హనుమంతుడి భక్తులు ఈ సందేశాన్ని వదులుకోవద్దు. శ్రీరాముని ఆశీర్వాదం మీపై చాలా ఉంది. మీ జీవితంలో చాలా కాలంగా ఉన్న కష్టాలు, ఇబ్బందులు ఇప్పుడు ముగిశాయి. శ్రీరాముడు అంటున్నాడు, భక్తుడి జీవితం ఎప్పటికీ అసంపూర్ణంగా ఉండదు. అతని మనసులో నమ్మకం ఉంటే ఈ నమ్మకం వల్ల ఈ రోజు మీ జీవితంలో అద్భుతమైన విజయం మొదలవుతుంది. హనుమంతుడి దయ మిమ్మల్ని ప్రతి భయం, సమస్య నుండి కాపాడుతుంది. మీ ఎదుగుదలను చూసి అసూయ పడుతున్న వారు మీ ముందు ఓడిపోతారు. హనుమంతుడి శక్తి చాలా గొప్పది. ఆయనను నమ్మిన వారు ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఈ రోజు నుండి మీ జీవితం సురక్షితంగా ఉంటుంది. ఈ రోజు అతిపెద్ద శుభవార్త, అమ్మ లక్ష్మీ దయ వల్ల మీ జీవితంలో అనుకోకుండా డబ్బు వస్తుంది. అది ఆగిపోయిన డబ్బు తిరిగి రావడం, పెద్ద ఆఫర్ రావడం లేదా ఊహించని లాభం రావడం కావచ్చు. ఈ మంచి వార్త మీ జీవితంలో కొత్త శక్తిని నింపుతుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. శివుడి ఆశీర్వాదం ఈ రోజు మీకు గొప్ప వరం. శివుడు తన భక్తులకు త్వరగా ఫలితాలు ఇస్తారు. ఈ రోజు మీ జీవితంలో ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. అది మీ జీవిత దిశను మార్చడమే కాకుండా మీ కుటుంబాన్ని కూడా గొప్ప సంతోషాలను తెస్తుంది. ఇది కేవలం డబ్బు కాదు, అదృష్టం యొక్క లాటరీ లాంటిది. ఇప్పుడు మీ జీవితంలో అన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి. ఎక్కడైతే దారులు మూసుకుపోయాయో ఇప్పుడు అవి తెరుచుకుంటాయి. ఎక్కడైతే నిరాశ ఉందో ఇప్పుడు అక్కడ ఆశ ఉంటుంది. ఈ అదృష్టం యొక్క లాటరీ అమ్మ లక్ష్మి, శివుడు మరియు హనుమంతుడి దయ వల్ల మొదలయ్యింది. శనిదేవుడి దయ ఈ రోజు మీకు ప్రత్యేకమైన సంతోషాన్ని ఇస్తుంది. శనిదేవుడు న్యాయానికి దేవుడు. మీరు మీ జీవితంలో కష్టపడి మంచి మార్గంలో నడిచినట్లయితే ఈ రోజు ఆయన మీకు దాని ఫలితాన్ని ఇస్తారు. ఈ రోజు మీకు ఒక సంకేతం వస్తుంది. అది మీ జీవిత దారిని స్పష్టం చేస్తుంది. అది మంచి వార్త వినడం కావచ్చు, ఒక ప్రియమైన వారిని కలవడం కావచ్చు, లేదా కొత్త అవకాశం రావడం కావచ్చు. ఈ సంకేతాలు దైవశక్తులు మీ చుట్టూ ఉన్నాయని సూచిస్తాయి.
ఈ రోజు ప్రేమలో విజయం సాధించే అవకాశాలు చాలా ఉన్నాయి. విడిపోయిన బంధాలు తిరిగి కలుస్తాయి. జీవిత భాగస్వామి దూరంగా ఉన్నవారు తిరిగి దగ్గరకు వస్తారు. ప్రేమలో నమ్మకం, ఆప్యాయత పెరుగుతాయి. మీ జీవితంలో ఇప్పటి వరకు ఉన్న కష్టాలు, పోరాటాలు ఇప్పుడు ముగిశాయి. నిజమైన భక్తులు ఎప్పటికీ ఒంటరిగా ఉండరు. అందుకే ఈ రోజు మీ జీవితంలో మీరు కోల్పోయిన సహాయం లభిస్తుంది. కుటుంబంలో గొడవలు తొలగిపోతాయి. ప్రేమైన వారి మధ్య ప్రేమ పెరుగుతుంది. మీ మూడు ప్రధాన కోరికలు నిజమవుతాయి. ఉద్యోగం చేసే వారి ప్రమోషన్ లభించవచ్చు. వ్యాపారులకు పెద్ద ఒప్పందం దక్కవచ్చు. విద్యార్థులకు పరీక్షల్లో విజయం లభిస్తుంది. అమ్మ లక్ష్మీ దయ వల్ల మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. మీ ప్రేమ జీవితంలో స్థిరత్వం, నిజమైన ప్రేమ వస్తాయి. శనిదేవుడి దయ వల్ల మీకు అన్యాయం చేసిన వారు మీ ముందు ఓడిపోతారు. మీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. అది మీ జీవిత దారిని పూర్తిగా మార్చివేస్తుంది. అనుకోకుండా మీకు పెద్ద మొత్తంలో డబ్బు రావచ్చు. ఒక గొప్ప అవకాశం మీ ముందుకు రావచ్చు. లేదా మీ అదృష్టాన్ని మార్చే ఒక వ్యక్తి మీ జీవితంలోకి రావచ్చు. ఈ సమయం మీకు సంకేతాలు చూపిస్తాయి. అనుకోకుండా ఒక పక్షి మీ ఇంటికి వచ్చి కూర్చోవచ్చు. ఒక మంచి మాట మీ చెవిలో పడవచ్చు. లేదా అనుకోకుండా ఒక ప్రియమైన వ్యక్తి మీ పేరుతో మిమ్మల్ని పిలవవచ్చు. ఈ సంకేతాలు విస్మరించకండి, ఎందుకంటే ఇవి మీ అదృష్టం మారేందుకు ఆధారాలు. రాబోయే 24 గంటలలో మీ జీవితంలో ఒక సంఘటన జరుగుతుంది. అది మిమ్మల్ని సంతోషంతో నింపుతుంది. ఏదైనా కోల్పోయిన అవకాశం తిరిగి మీ వద్దకు రావచ్చు. లేదా జీవితంలోని ఒక అసంపూర్ణమైన కల అకస్మాత్తుగా నిజమవుతుంది. ప్రేమ జీవితంలో అపార్థాలు తొలగిపోతాయి. జీవితంలో కేవలం అదృష్టంపై మాత్రమే కాకుండా మీ కర్మలపై కూడా దృష్టి పెట్టడం అవసరం. లక్ష్మీమాత, హనుమంతుడి దయ శాశ్వతంగా ఉండాలంటే మంచి మార్గంలో నడవండి. ఈ శుభ సమయం మీ జీవితాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకువెళ్తుంది. డబ్బు, ఆరోగ్యం, ప్రేమ, గౌరవం అన్నీ ఇప్పుడు మీకు అనుకూలంగా మారతాయి. ఈ రోజు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన శక్తిని నింపుతుంది. లక్ష్మీమాత దయ వల్ల మీ ఇంట్లో డబ్బు, సంపదలు అలా వస్తాయి. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. మీ కలలు నిజమవుతాయి. ఇది మీ జీవితంలోని ప్రతి చీకటి తొలగిస్తుంది. మీ జీవితాన్ని ఇప్పటి వరకు అడ్డుకున్న బంధాన్ని తొలగిస్తారు. హనుమంతుడి దయ ఈ రోజు మీకు చాలా ప్రత్యేకమైనది. మీ శత్రువులు మీ ముందు ఓడిపోతారు. మీ రాశి వారికి అదృష్టం తగులుతుంది. ఇప్పుడు అంతా మీకు అనుకూలంగా ఉంటుంది. శనిదేవుడు దయ మీ జీవితంలో ఒక కొత్త స్థిరత్వం, న్యాయాన్ని తెస్తుంది. ఆయన అంటాడు, కష్టపడిన వారిని నేను ఎప్పుడు ఖాళీ చేతులతో పంపను. మీ జీవిత భాగస్వామి ఈ రోజు మిమ్మల్ని ఎంతగానో మెచ్చుకుంటారు మరియు మీపై చాలా ప్రేమను కురిపిస్తారు. ఈ రోజు మీకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది మరియు పాద వ్యాధి నుండి చాలా ఉపశమనం పొందుతారు. స్నేహితులతో పార్టీల్లో డబ్బు ఖర్చు చేసిన మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. కుటుంబంతో సరదాగా గడుపుతారు. వ్యాపారస్తులు ఈ రోజు ఒక స్నేహితుడి తప్పుడు సలహా వల్ల ఇబ్బందులు పడవచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం చేసేవారు పని ప్రదేశాల్లో ఆలోచించి అడుగులు వేయడం అవసరం. మీ జీవిత భాగస్వామి గతంలోని చిన్న చిన్న గొడవలను మర్చిపోయి తన మంచి స్వభావాన్ని చూపిస్తారు. ఈ రోజు మీ సానుకూల వైఖరి మీ చుట్టూ ఉన్న వారిని ప్రభావితం చేస్తుంది. డబ్బు కొరత వల్ల ఇంట్లో గొడవలు రావచ్చు. తల్లిదండ్రులతో మీ సంతోషాలను పంచుకోండి. ఈ రోజు మీరు మీ ప్రియమైన వారి ప్రేమతో నిండినట్లు భావిస్తారు. వివాహం ఒక దైవిక వరం. ఈ రోజు మీరు దానిని అనుభవించవచ్చు. మేషరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.